కాకినాడ జిల్లా పెద్దాపురం పురపాలక సంఘం పరిధిలో వాట్సాప్ గవర్నెన్స్పై అవగాహన కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నట్లు పెద్దాపురం మున్సిపల్ కమిషనర్ కె శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పెద్దాపురంలో సచివాలయం పరిధిలో ప్రతి నెల 2 రోజుల పాటు వాట్సాప్ గవర్నెన్స్పై ప్రజలకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలను చేపడుతున్నామని తెలియజేశారు. ప్రజలు వారికి అవసరమైన పౌర సేవలను ఉచితంగా దీని ద్వారా పొందవచ్చని ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా ప్రజా సమస్యలపై ఫిర్యాదు కూడా చేయవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా పాత పెద్దాపురంలోని పలు సచివాలయాల్లో అవగాహన కార్యక్రమాల ర్యాలీలను శుక్రవారం ఉదయం 10 గంటల నుండి నిర్వహించడం జరిగిందని శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు.
వాలంటీర్ లేక అన్ని సేవలు మేము చేస్తాం. మీరు ఏ సచివాలయంకి వస్తారు? లేరు అనుకుంటారు. మీరు వచ్చారా? హాయి పెట్టుకుని ఏం కావాలి పెన్షన్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఏ పెన్షన్ ఉందో అది పెట్టుకోవడం అన్నమాట అప్లికేషన్. అంటే మీకు సులువుగా సేవలు ఇంటికాడ ఉండి మీకు అందించడం దీని కాన్సెప్ట్ ప్రధాన ఉద్దేశం అన్నమాట. ఇది చాలా మందికి ఫోన్ లేవనుకుంటారు. ఇదమ్మా చెప్పండి,
కరెంటు బిల్లు కట్టాలనుకున్నా సరే మీరు ఇందులో కట్టేసుకోవచ్చు అమ్మా.
కట్టేసుకోవచ్చు.
ఆర్టీసీ బస్సులో ఎక్కడికైనా వెళ్ళి బుక్ చేసుకోవాలనుకున్నా సరే ఆర్టీసీ బస్సులో మీరు బుక్ చేసేసుకోవచ్చు.
సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అవన్నీ పెట్టుకుంటున్నారు కదా, అవన్నీ కూడా చాలా మటుకు సచివాలయం నుంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా ఇచ్చింది ఏంటంటే మీ అందరికీ సేఫ్టీ గురించి ఎక్కువ సార్లు లేడీస్, జెంట్స్ అంటే వర్క్లోకి వెళ్తారు, లేడీస్కి అవసరం అవుతుంది కాబట్టి ఇప్పుడున్న పథకాల వాటి గురించి సచివాలయాల్లో కూడా మీరు ఎక్కువగా రాకుండా కావాల్సిన డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి అంటే మీ మొబైల్లో ఈ నెంబర్, గవర్నమెంట్ మీకు ఇచ్చిన పాంప్లెట్లో నెంబర్ చూడండి, 95523409 అన్న నెంబరు ఉంది కదమ్మా. ఆ నెంబర్ మీకు దాంట్లో వాట్సాప్ ఉన్నాయి, ఇప్పుడున్న స్మార్ట్ ఫోన్ అన్నింటిలోనూ వాట్సాప్ ఉన్నాయి. అందులో గవర్నమెంట్ అని సేవ్ చేసుకుని అందులో జస్ట్ మీరు హాయ్ అని టైప్ చేస్తే, HAI hi తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మీరు టైప్ చేసుకుంటే కింద మీకు కావాల్సిన సేవలను అడుగుతారు. అందులో మీకు కావాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, అవసరమైన సర్టిఫికేట్, అలా కొన్ని కొన్ని విషయాలు కదా. లేదంటే మీరు కావాలంటే కరెంటు బిల్లు అందులో కట్టుకోవచ్చు, ఇంటి పన్నులు అందులో కట్టుకోవచ్చు, కుళాయి పన్నులు అందులో కట్టుకోవచ్చు. వీటికి సంబంధించిన సేవలన్నీ మీకు చాలా వరకు మున్సిపల్ ఆఫీసుకి కానీ సచివాలయాలకు కానీ కూడా తిరిగే అవసరం లేకుండా గవర్నమెంట్ డెవలప్ చేసింది ఏంటంటే ఇది వాట్సాప్ గవర్నెన్స్. మనమిత్ర అనే యాప్ ఉంటుంది, అందులో అది వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా మన వాట్సాప్లో ఈ నెంబర్ సేవ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? అలా చేయడం వల్ల మీకు చాలా వరకు టైం సేవ్ అవుతుంది, అత్తమాలు సచివాలయాలకు తిరగకుండా. ఏంటంటే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఆదాయం కానీ మీకు కావాల్సిన పథకాల గురించి చేసినప్పుడు ఇందులో రిజిస్టర్ చేసుకుంటే ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ని మీ దగ్గర నోట్ చేసుకుని, పేపర్ మీద నోట్ చేసుకుని, కావాల్సిన కాగితాలు సచివాలయం ఇచ్చేసి వచ్చేయచ్చు. అక్కడ ఉండి ఆన్లైన్ అయిందా లేదా అని తెలుసుకోవాల్సిన పని ఉండదు మీకు. అందులో రిజిస్టర్ చేయడం
అంటే కొన్ని కొన్ని పనులు సెల్ ఫోన్లో చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
జస్ట్ మీ సెల్ ఫోన్లో చేసాక దానికి ఒక రిజిస్టర్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ మీరు జాగ్రత్తగా చేసుకుని మీ దగ్గర నోట్ చేసుకుని కావాల్సిన కాగితాలు తీసుకెళ్ళి సచివాలయాలు ఇచ్చారనుకోండి, మిగతా ప్రాసెస్ వాళ్ళు చేసేస్తారు.